శాస్త్రి గారితో ముందు ఆయన సాహిత్యం రాసి తర్వాత మీరు ట్యూన్ చేసిన సందర్భం?
నాకు అంటే ఇది నేను 100% అథెంటిక్గా చెప్పలేను కానీ, but I remember this situation particularly. సాహిత్యం వచ్చింది మా దగ్గరికి. మేము ఆ టైంలో ఒక సినిమాకి రీ రికార్డింగ్ చేస్తున్నాం. మొత్తం మా టీం రీ రికార్డింగ్ ఎలా ఉంటుందంటే, మొత్తం keyboard players, sitar player, flute player, chorus singers అందరం ఉంటాం. ఆ టైంలో సాహిత్యం వచ్చింది నా చేతికి. వస్తే ఆ సాహిత్యం ఆన్ the spot compose చేసిన సాంగ్కి అప్పటికప్పుడే మొత్తం ఇన్స్ట్రుమెంటేషన్ అంతా చేసి 2 గంటలు రికార్డ్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ షూటింగ్ ఉందని పంపించాం.
బా.
ఆ పాటే చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మ.
ఓ my God.
Yeah.
అంత సెన్సేషనల్ సాంగ్.
యా.
అది 2 గంటల ప్రోడక్ట్ అది.
అంతే.
సో మీరు ట్యూన్కి అదే సాహిత్యానికి ట్యూన్ చేశారు.
సాహిత్యానికి చేశాను.
పైగా
నాకు గుర్తుండి, ఎందుకంటే ఆ టైంలో ఆ సిచ్యువేషన్ అంతా నాకు బాగా గుర్తొస్తుంది. రామనాయుడు స్టూడియోలో మొత్తం మా సింగర్స్ అందరూ, ఎస్పెషలీ ఇక్కడ నేను మెన్షన్ చేయాలి ఒక ఇది, మా కోరస్ సింగర్స్లో అంటే అందరం కలిసి కూర్చొని, అంటే పల్లవి చరణం వరకు నేను కంపోజ్ చేసా. అందులో హిందోళంలా సాగే అనే లైన్ ఉంది. నాకు తెలియకుండానే అది హిందోళంలో వచ్చింది ఆ పాట. కానీ మా కోరస్ సింగర్లో ఒక ఆవిడ జయశ్రీ అని, తను బీజిఎంలో మనం పంచమం ఎందుకు తేకూడదు అనే దాని మీద ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేద్దాం అంటే ఆ నననననా, ఆ బిట్టు తనే చెప్పింది ఆ అమ్మాయి జయశ్రీ.
పంచమం.
ఈరోజు నాకు ఆ అవకాశం దొరికింది కాబట్టి చెప్తున్నా ఆ బీజిఎం పార్ట్ వరకు. అండ్ ఆ హిందోళం అని ఆయన రాయడం, అది నాకు తెలియకుండా అది హిందోళంలో రావడం అది.
సార్, మీకు నిజంగా హిందోళ రాగంలో అని తెలియదా అది?
లేదు, తెలీదు, తెలియదు.
<laughs> That's fantastic actually. ఒక్కసారి పల్లవి సార్.
చినుకు తడికి చిగురు తొడుగు పువ్వమ్మా, ఎవరి కనుల చిలిపి కలవు నువ్వమ్మా, మూవలే మనసు పడు పాదమా, ఊహలే ఉలికి పడు ప్రాయమా, హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మ, ఆమని మధువనమా, ఆమని మధువనమా.
హిందోళంలా సాగే అందాల సెలయేరమ్మ మధువనమా
ఇది యా, ఉషాకి నంది వచ్చింది.
ఇందులో ఉషకి నంది అవార్డు కూడా వచ్చినట్టుంది.
ఆ కంపోజ్ మొత్తం ట్రాక్ రెడీ చేసాం, ఉషాకి రమ్మన్నాం, అమ్మాయి పాడేసింది, వెళ్ళిపోయింది.
ఇది రామానాయుడు స్టూడియోలో చేశారు.
రామనాయుడు స్టూడియో మొత్తం.
నాకు నేనున్నాను, ఎందుకు ఉన్నాను తెలుసా అండి, మీ వర్క్ ఒక పక్కన జరుగుతుంది, నేను మణిశర్మ గారి దగ్గర వర్క్ చేస్తున్నాను.
ఓకే.
మా కంపోజింగ్ ఒక పక్క రూమ్లో జరుగుతుంది, అప్పుడు మీ వాయిస్ మిక్సింగ్ జరుగుతుంది.
ఓహో, ఓకే.
సో అప్పుడు నాకు మీరు మిక్స్ చేస్తున్నారు, తను పాడుతుంది, ఉషా ఆఫ్ కోర్స్ మీ ఇద్దరం ఒకసారి వచ్చింది. అలా గుర్తుంది ఆ చినుకు తడికి.
ఓహో, ఓకే.
ఎప్పుడు గుర్తొచ్చినా ఆ రామానాయుడు స్టూడియోలో అప్పుడు మొట్టమొదట ఉన్న రామానాయుడు స్టూడియో, పెద్ద స్టూడియో.
అవును, పైన, అవును.
<laughs>